వేసవికాలం వచ్చేసింది, వేడి పెరిగిపోతోంది, ఒళ్ళు మండిపోతోంది. వేసవికాలంలో ఎలాంటి పానీయాలు తీసుకోవాలి, వాటిలో ఉన్న పోషకాలు, వాటి వలన కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో వివరించాను. ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఈ రోజు మనం చూడబోయే top ten cool summer drinks వాటి ఆరోగ్య ప్రయోజనాలతో పాటు చల్ల చల్లగా ఉండాలంటే ఇవి తప్పక ట్రై చేయండి. నేను Sivakumari, clinical nutritionist. Welcome to Siva diet. వేసవికాలం వచ్చేసింది, వేడి ఎక్కువవుతుంది. మన శరీరంలో ఉన్న నీటిని మొత్తం చెమట రూపంలో ఆవిరి చేస్తుంది. దానివల్ల శరీరంలో ఉన్న నీటి శాతం తగ్గి ఎలక్ట్రోలైట్ నష్టానికి దారితీస్తుంది. దీనివలన తల తిరగడం, తలనొప్పి, నీరసం, వికారం ఉంటుంది. ఈ వేసవిలో ప్రయాణాలు చేసినప్పుడు, ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు వడదెబ్బ తగులుతుంది. అలాంటి వారిలో జ్వరం వస్తుంది, గందరగోళంగా ఉంటుంది, చర్మం నల్లబడుతుంది, అధికంగా చెమట పోతుంది. దీనివల్ల ఎలక్ట్రోలైట్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయి. దాని వలన గుండె దడగా ఉంటుంది. చాలా మందిలో వికారం, వాంతులు ఉంటాయి, బీపీ తగ్గుతుంది. వేసవి కాలంలో మిమ్మల్ని మీరు రీఫ్రెష్గా, ఆరోగ్యంగా ఉంచడానికి నేను కొన్ని సహజ పానీయాలను, వాటి కీలక పోషకాలను, విటమిన్లను, ప్రయోజనాలను వివరించాను. కాబట్టి సమ్మర్లో ఈ డ్రింక్స్ను ట్రై చేయండి. నెంబర్ వన్, కొబ్బరి నీళ్లు. దీనిలో పొటాషియం, మెగ్నీషియం, సోడియం ఉంటాయి. దీనిని తీసుకుంటే మనం నష్టపోయిన ఎలక్ట్రోలైట్స్ను కరెక్ట్ చేస్తుంది, మూత్రపిండాలు బాగుండేలా చేస్తుంది. నెంబర్ టూ, నిమ్మకాయ నీళ్లు. దీనిలో vitamin C, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనిని తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది. నెంబర్ త్రీ, మజ్జిగ. దీనిలో ప్రోబయోటిక్స్, కాల్షియం, వైటమిన్ బి ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల శరీరం చల్లబడుతుంది, డిహైడ్రేషన్ ను తగ్గిస్తుంది, జీర్ణక్రియ బాగుండేలా చేస్తుంది. నెంబర్ ఫోర్, పుచ్చకాయ రసం. దీనిలో వైటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల డిహైడ్రేషన్ తగ్గుతుంది, చర్మం బాగుంటుంది, మంటను తగ్గిస్తుంది. నెంబర్ ఫైవ్, చెరుకు రసం. దీనిలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల శక్తి వస్తుంది, లివర్ని క్లీన్ చేస్తుంది, జీర్ణక్రియ బాగుంటుంది. నెంబర్ సిక్స్, మ్యాంగో జ్యూస్. దీనిలో vitamin C, ఐరన్ ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల వడదెబ్బ నుండి మిమ్మల్ని కాపాడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియ బాగుండేలా చేస్తుంది. నెంబర్ సెవెన్, మూలికా కషాయం. పుదీనా, తులసి, మందార వీటిని టీల రూపంలో తీసుకుంటే వీటిలో antioxidant, polyphenols, vitamin C ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ఒత్తిడిని తగ్గిస్తాయి, శరీరాన్ని చల్లబరుస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. నెంబర్ ఎయిట్, దోసకాయ పుదీనా డీటాక్స్ వాటర్. దీనిలో vitamin K, silica, antioxidants ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న చెడును తొలగిస్తుంది, మెరిసే చర్మాన్ని ఇస్తుంది. నెంబర్ నైన్, యాపిల్ జ్యూస్. దీనిలో వైటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల వేడి తగ్గుతుంది, పేగు ఆరోగ్యం బాగుంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. Number ten ORS. ఇవి ఏవి అందుబాటులో లేనప్పుడు ఒక లీటర్ నీటిలో పిడికెడు పంచదార, చిటికెడు ఉప్పు, నాలుగు చుక్కలు నిమ్మరసం వేసి తాగండి. వెంటనే నీరసం తగ్గుతుంది, శక్తి పుంజుకుంటుంది, డిహైడ్రేషన్ తగ్గుతుంది. ఈ సమ్మర్లో ఈ డ్రింక్స్ను ట్రై చేయండి. ఇవి మీకు నచ్చాయా? మీకు ఏ డ్రింక్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసవిని చల్లచల్లగా గడపండి. Thanks for watching.